Welcome to Rajaneethi. అమెరికాలో సిలికాన్ వ్యాలీ తరహాలో ఆంధ్రప్రదేశ్లో క్వాంటమ్ వ్యాలీ తీసుకొస్తున్నామని ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రకటించారు. ఆయన మద్రాస్ ఐఐటి ఆల్ ఇండియా రీసెర్చ్ స్కాలర్ల సదస్సులో పార్టిసిపేట్ చేసి ఈ విషయాన్ని వెల్లడించారు. అమరావతిలో క్వాంటమ్ టవర్ నిర్మిస్తాం, IT రంగంలో హైదరాబాద్ని ఎలా నిలబెట్టామో అలాగే ఈ క్వాంటమ్ టెక్నాలజీలో అమరావతిని, ఆంధ్రప్రదేశ్ని ఒక డెస్టినేషన్గా మార్చబోతున్నామని చెప్పారు. ఇది దేశానికి రాష్ట్రం ఇచ్చే కానుక అని చెప్పారు ఆయన. ఐఐటి మద్రాస్, టీసీఎస్, ఐబిఎం వంటి సంస్థల భాగస్వామ్యంతో ఈ క్వాంటమ్ వ్యాలీకి రూపకల్పన చేస్తామని చెప్పారు. సో గతంలో హైదరాబాద్ని IT రంగానికి డెస్టినేషన్గా ఎట్లా మార్చామో, IT రంగంలో ఎలా డెవలప్ చేసామో అలాగే ఈ అమరావతిని డెవలప్ చేస్తామని ఆయన చెప్పారు. ఇందులో ప్రపంచ ప్రఖ్యాత పరిశోధకులు, అలాగే ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులను కూడా ఇన్వాల్వ్ చేస్తాం ఈ ప్రాజెక్టులో అని చెప్పారు. అసలు క్వాంటమ్ టెక్నాలజీ గురించి చాలామందికి అవగాహన లేదు. చాలామంది అంటే దాదాపుగా 100కి 90 మందికి, 95 మందికి అవగాహన లేదు. అదే జనరల్గా దీని గురించి చర్చ జరుగుతూ ఉంది. chandrababu naidu గారు చెప్పారంటే ఆయన ఊరకు చెప్పరు, ఏదో ఉంది ఫ్యూచరు, ఇది క్వాంటమ్ టెక్నాలజీ ఇదే అనే చర్చ అయితే జరుగుతూ ఉంది. యాక్చువల్గా దీని గురించి నాకు కూడా చాలా తక్కువ ఐడియా ఉంది. నాకున్న ఐడియా ప్రకారం ఏంటంటే రెగ్యులర్ కంప్యూటర్స్లో అయితే స్టోరేజ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది, 0, 1 అట్లా ఉంటుంది. క్వాంటమ్ టెక్నాలజీలో క్యూబిట్లో డేటా స్టోరేజ్ చేస్తారు. ఇది ఈ సాంకేతిక రంగంలో ఎమర్జింగ్ టెక్నాలజీ. ఇది ఈ టెక్నాలజీ రాబోయే రోజుల్లో కంప్యూటర్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురాబోతుంది. ముందుగా దీన్ని హార్డ్వేర్ రంగంలో ప్రవేశపెడతారు, ఆ తర్వాత సాఫ్ట్వేర్లో కూడా. ఇది మొత్తం అందుబాటులోకి రావటానికి, ఆచరణలోకి రావటానికి ఇంకో 10 ఏళ్ళు పట్టచ్చు. ఇది అందుబాటులోకి వస్తే ఇప్పుడు ప్రాసెస్ చేస్తున్న డేటా స్పీడ్ కంటే పదింతలు ఎక్కువగా ప్రాసెస్ చేయొచ్చని కంప్యూటర్ రంగ నిపుణులు చెప్తున్నారు. ఎన్విడియా, ఐబిఎం వంటి ప్రముఖ కంపెనీలు, అంతర్జాతీయ కంపెనీలు ఇప్పటికే దీని మీద దృష్టి పెట్టినాయి అంటున్నారు. దీనికి రాబోయే రోజుల్లో పొటెన్షియల్ ఉంటుంది కాబట్టి అన్ని కంపెనీలు దీని మీద దృష్టి పెట్టినాయి. కొన్ని కంపెనీలు అయితే రీసెర్చ్ కూడా చేస్తున్నాయి. chandrababu naidu గారు జనరల్గా రాబోయే రోజుల్లో వచ్చే నూతన టెక్నాలజీలని ఐడెంటిఫై చేయటం, వాటిని రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయటం, వీటన్నిటిలో కూడా ఆయన నిష్ణాతుడు. ఈ దేశంలో ఆయన మించిన రాజకీయ నాయకులు లేరు ఇలాంటి విషయాల్లో. కాబట్టి ఖచ్చితంగా ఇది సక్సెస్ అవుతుందన్న నమ్మకం అయితే చాలామందిలో ఉంది. IT పార్కులు, బయోటెక్నాలజీ పార్కులు, లేదంటే ఫార్మా పార్కులు, ఇవన్నీ కూడా chandrababu naidu గారి మానసపుత్రికలే. ఇవన్నీ అప్పట్లో సక్సెస్ అయినాయి. వాటిలాగే ఈ క్వాంటమ్ టెక్నాలజీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దీన్ని టెక్నాలజీలో మరొక విప్లవం అని చెప్పొచ్చు. దీని ఫలాలు ముందుగా ఆంధ్రప్రదేశ్ అందిపుచ్చుకోవాలంటే chandrababu naidu లాంటి దీర్ఘదర్శి ముఖ్యమంత్రిగా ఉండాలి.
Like, share and subscribe to Rajaneethi channel.